సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కట్నం ఇవ్వడానికి అమ్మాయిలు ఇష్టపడడం లేదు. తల్లిదండ్రులు తమకు తెలియకుండా కట్న కానుకల గురించి మాట్లాడతారేమో అన్న అనుమానంతో పెళ్లి ఖర్చులు, పెట్టుపోతల వంటి విషయాలను కూడా తమ ముందే మాట్లాడుకోవాలని కోరుకుంటున్నారు. పెద్దలు కుదిరించే పెళ్లిళ్ల నిర్ణయాల్లో కూడా తమ పాత్ర ఉండాలి అనుకుంటున్నారు అమ్మాయిలు. ప్రేమ వివాహాల్లో కూడా మొదట పరస్పరం అర్థం చేసుకున్నాకే పెళ్లి చేసుకోవాలి తప్ప తొందరపడకూడదని భావిస్తున్నారు అమ్మాయిలు. ఈ కార్యక్రమం తర్వాత మరికొన్ని సంగతులు.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. సఖులు యాక్రిలిక్ Painting తో పికాక్ ని పెయింట్ చేసి చూపిస్తానంటున్నారు షీలారాజ్ గారు. మరి అదేంటో చూసి నేర్చేసుకుందామా? నమస్కారం షీలారాజ్ గారు.
నమస్తే అండి.
మరి ఈ రోజు మా సఖులందరి కోసం ఒక పికాక్ ని చేసి చూపిస్తానన్నారు పెయింట్ చేసి. ఈ పికాక్ ని పెయింట్ చేసుకోవడానికి ఏమేం కావాలో చెప్పండి.
Acrylic paints, brushes, water, waste cloth, canvas paper.
Okay Shiela గారు, మరి మనకు కావాల్సినవన్నీ కూడా రెడీగా ఉన్నాయి కదా.
Yeah,
first ఏం చేస్తారండి?
ఇప్పుడు వచ్చి అవుట్లైన్ చేసుకునే వాళ్ళు అవుట్లైన్ చేసుకోవచ్చండి బర్డ్ని లైట్గా. సో నేను బర్డ్ అవుట్లైనింగ్ చూపిస్తాను. జస్ట్ బేసిక్గా ఒక బర్డ్ కదా, ఇప్పుడు ఫ్యాబ్రిక్ మీద కానీ క్యాన్వాస్ మీద కానీ దేని మీద అయినా కూడా ఇలాగే చేసుకోవాలి. జస్ట్ ఆ బర్డ్ షేప్ బేసిక్గా అందరికీ డ్రాయింగ్ రాని వాళ్ళు వచ్చి it's better అనమాట. తర్వాత వచ్చి ఈ బర్డ్కి వచ్చి తోకనే చాలా, అంటే టెయిలే చాలా అందంగా ఉంటుంది, ఇంపార్టెంట్ కూడా.
ఇంపార్టెంట్ కూడా పీకాక్ అనేసరికి.
సో బేసిక్గా ఏంటంటే దీనికి ఒక వింగ్ ఉంటుంది, బాగా అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ తెలుస్తాయి. సో చాలా పెద్దగా కూడా ఉంటుంది ఆ టెయిల్ ఇలా. సో అది తీసుకుని జస్ట్ ఇక్కడ ఒక కొమ్మలాగా వేసుకుని ఇక్కడ ఏమన్నా రెండు ఫ్లవర్స్ అండ్ ఇక్కడ ఒకటి. సో నేను బాడీ బేసిక్ కలర్కి వచ్చి
బ్లూ.
ఫ్లాట్ బ్రష్తో Peacock బ్లూ అంటారు కదా, ఇది ఒక kind of bluish green colour అండి.
అవునండి.
సో చూసారంటే ఆ కలర్తో ఇలా లోపల వచ్చి ఎప్పుడు బాడీ వచ్చి మీకు 3D effect రావాలి అంటే ఎప్పుడు లైటర్ కలర్ యూజ్ చేయాలండి. చేసి ఈ బ్లూతో బ్లెండ్ చేసుకుంటూ రావాలి. సో ఇప్పుడు వచ్చి ఇక్కడ కొంచెం వైట్ యాడ్ చేసి తర్వాత బ్లూతో ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు చూసారంటే బేసిక్గా ఆ తోకనంతా నేను కలర్తో ఫిల్ చేశాను. తర్వాత ఇక్కడ వచ్చి వింగ్కి వచ్చి ఒక డిఫరెంట్ కలర్ పెయింట్ చేసి అండ్ డిఫరెంట్ స్ట్రోక్స్ కూడా చూపిస్తాను ఇక్కడ.
ఓ
యా, బ్రౌన్ ఇక్కడ నుంచి వచ్చి ఇలా జస్ట్ పైకి అనమాట, అప్వర్డ్ స్ట్రోక్స్.
ఏవైతే ఈకలు ఉంటాయో అవన్నీ కూడా ఇట్లా క్లియర్గా కిందికి ఫాలో అవుతున్నట్టుగా కనిపిస్తాయి.
ఈకలు ఎగ్జాక్ట్లీ. సో అవన్నీ చేయొచ్చు.
ఓకే.
తర్వాత ఇక్కడ వచ్చి ఈ బ్రష్ని వైప్ చేసేసి ఇంకొక లైటర్ గ్రీన్ తీసుకొని కొంచెం ఎల్లో తీసుకొని, సో ఇక్కడ నుంచి ఇంకొక కైండ్ ఆఫ్ స్ట్రోక్ ఇలా సి లాగా, అంటే ఆల్ఫాబెట్ సి లాగా ఉంది స్ట్రోక్.
ఓకే.
సో దీంతో ఇలా ఫిల్ చేసుకుంటే ఆ నెమలికి వచ్చి ఇలా చెక్కినట్టుగా ఉంటుందన్నమాట. ఇది రౌండ్ బ్రషెస్తో ఈ టెక్నిక్ రాదండి చేయడానికి, అండ్ చాలా టైం పడుతుంది రౌండ్ బ్రషెస్తో చేస్తే.
అందుకని మీరు ఫ్లాట్ బ్రష్ యూజ్ చేశారు.
అవునండి. ఫస్ట్ వచ్చి బేసిక్ లేయర్ వేయాలండి. బేసిక్ లేయర్ వచ్చి డార్క్ గ్రీన్తో ఇలా జస్ట్ ఆ బేసిక్ పింఛన్ షేప్ ఇలా ఏదైతే ఉందో చూస్తే అవన్నీ ఫస్ట్ ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. నెమలి పింఛన్ షేప్ చూసారంటే కొంచెం ఇలా హార్ట్ షేప్ లాగా ఇట్లా ఉంటుందన్నమాట. ఆ బేసిక్ షేప్ని అంతా ఫామ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
Okay.
Kind of orange and red colour ఉంటుంది నెమలికి చూసారంటే. ఆ పింఛం మధ్యలోనే చాలా అందంగా ఉంటుంది. మనం చూస్తే చిన్నప్పుడు అవి బుక్స్లో కూడా పెట్టుకుంటారనమాట.
అవునండి, చిన్నప్పుడు నెమలి పించాలని పెట్టుకుంటారు.
చాలా నా బుక్కుల నిండా ఇవే ఉండేవి. చాలా అదేదో లక్ తీసుకొస్తుందని ఒక బిలీఫ్ కూడా ఉంది.
<laughs>
తర్వాత ఏమో రౌండ్ బ్రష్ అంటారు కదా ఇది, దీంతో వచ్చి ఆ లోపల మీకు నెమలి పింఛం లోపలికి వెళ్ళారంటే బ్లూ కలర్ ఉంటుంది.
నెక్స్ట్ ఇప్పుడు
సో ఆ బ్లూతో అది కూడా ఇలా జస్ట్ ఎగ్జాక్ట్గా హార్ట్ షేప్ ఉంటుంది దానికి. దాని మీద చూసారంటే ఒక చాలా షైనీగా ఒక చిన్నది ఉంటుంది అనమాట, డాట్ లాగా.
ఒక చిన్న డాట్ ఉంటుందండి నిజంగా.
ఇప్పుడు మీకు అంటే అందంగా ఇలా చెక్కినట్టు కూడా కనిపిస్తుంది అనమాట.
అంటే
తర్వాత వచ్చి ఇప్పుడు ఈ ముక్కు కళ్ళు పెడితేనే మీకు ఆ బ్యూటీ తెలుస్తుంది యాక్చువల్గా. సో చూపిస్తాను అది ఎలా పెయింట్ చేయాలో. అవి యూజువల్గా ఎప్పుడు రౌండ్ బ్రష్తోనే చేయాలండి. అండ్ ఇంకా ఒక్క just dot, tiny dot of white తీసుకుని ఆ లోపల భాగం ఏదైతే ఉందో దాన్ని లైట్ చేస్తే వచ్చి మీకు ఆ ముక్కు పార్ట్ వచ్చి హైలైట్ అవుతుందండి.
హైలైట్ అవుతుందండి.
ఫినిషింగ్లో మీరు అలా వదిలేస్తే కనుక చాలామందికి ఫినిష్ చేయడం తెలియదు, వేసేస్తారు అంత కలర్ ఫిల్ చేసేస్తారు. సో ఆ ఫినిష్ చేయకపోతే మీకు ఆ లుక్ రాదండి.
ఇదంతా కంప్లీట్ అయిపోయినట్టే కదండి.
అయిపోయినట్టే
నెక్స్ట్ ఒక స్టెమ్ రావాలి, అలాగే ఫ్లవర్స్ రావాలి.
ఎగ్జాక్ట్లీ. సో దానికి కూడా క్విక్గా వేసుకోవచ్చు స్టెమ్ కూడా. ఇప్పుడు చూసారంటే ఈ బ్రౌన్ అండ్ వైట్ ఫస్ట్ వచ్చి బ్రౌన్ వచ్చి అంత ఫిల్ చేసేసుకోవాలి ఇలా. సో తొందరగా క్విక్గా కూడా అవుతుంది చూసారంటే. సో ఎప్పుడు కానీ టెక్నిక్ యూస్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి పెయింటింగ్లో. సో ఇంకా ఓల్డెన్ టెక్నిక్స్ వచ్చి ఇంత లేవన్నమాట. ఇప్పుడు పెయింటింగ్లో కూడా చాలా అడ్వాన్స్ టెక్నిక్స్ అవి వచ్చాయి. సో అవన్నీ యూస్ చేయడం వల్ల ఏంటంటే మీ Painting క్విక్గా అయిపోతుంది అండ్ రిజల్ట్స్ వచ్చి చాలా బాగుంటాయి.
అంటే మామూలుగా ఎక్కువ ఆకులను డిజైన్ చేయడం లాగా కాకుండా మీరు మామూలుగానే ఫ్లాట్ బ్రష్తో ఈజీగా ఫామ్ చేసేస్తున్నారు లీవ్స్ని.
ఫ్లాట్ బ్రష్తోనే. యా యా ఈ లీఫ్ కూడా చూసారంటే చాలా క్విక్గా అయిపోయే లీఫ్. ఈ లీఫ్ షేప్ని మనం ఇలా బ్రష్ని తిప్పుతూనే తీసుకొస్తామన్నమాట.
సో ఇలా తిప్పడాన్ని బ్లెండ్ చేయడం అంటారు కదండి.
తిప్పడాన్ని బ్లెండ్ చేయడం అండ్ స్ట్రోక్స్, అదే ఇవే స్ట్రోక్స్ అండి చూస్తే మీకు.
ఓకే ఓకే ఓకే. సో చక్కగా ఇక్కడ పికాక్ రెడీ అయిపోయింది, కొమ్మ మీద కూర్చున్నట్టుగా ఉంది. అట్ the same time ఆకులు పువ్వులు అన్నీ కూడా పక్కనే చాలా నీట్గా కనబడుతున్నాయండి. సో మనం అనుకున్నటువంటి యాక్రిలిక్ పెయింట్స్తో పికాక్ చక్కగా పెయింట్ చేసేసారు. ఓకే, ఇంకా అయిపోయినట్టే కదండి ఇదంతా.
యా అయిపోయినట్టే అండి.
సో నిజంగా చాలా చాలా బాగుందండి. పికాక్ని వేసుకోవడం ఎంత ఈజీయో ఈరోజు మా సకులందరూ నేర్చేసుకున్నారు. Shiela గారు ఇలా పెయింట్ చేసినవి ఇంకేమైనా ఉన్నాయి?
యా తప్పకుండా అండి. ఇంకా కొంచెం టైం తీసుకుని వేసింది ఇంకా చాలా అందంగా ఉంటుంది.
ఓకే,
ఇదే టెక్నిక్స్ యూస్ చేశాను, చూపిస్తాను.
షూర్ అండి.
ఓకే అండి, ఇది ఒక ఫ్యాబ్రిక్ మీద వేసాను. లేటర్ మీరు ఫ్రేమ్ అయినా చేయించుకోవచ్చు, లేకపోతే మీరు ఇందాక అన్నట్టు ఒక శారీ పళ్ళులో కూడా పెయింట్ చేయొచ్చు. సో నేను చూస్తే చాలా పెద్ద, అంటే almost close to real size peacock చాలా పెద్ద బర్డ్ కదా, సో పెద్ద సైజ్ జస్ట్ స్కెచ్ అవుట్లైన్ చేసుకుని వేసాను అనమాట.
చాలా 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 బాగుందండి. మంచి ఐటమ్ని పరిచయం చేశారు Sheelaraju గారు.
Thank you.
Thank you so much అండి.
You welcome అండి.
ఓకే సకులు, చూసారు కదా ఎంత బాగుంది కదండి పికాక్, ఎంత ఈజీగా వేసేశారు. మరి ఇలాంటి పికాక్ని మనం ఎందుకు ట్రై చేయకూడదు? ఫస్ట్ మీరు ఈరోజు పికాక్ని బాగా చూసారు కదా, సాయంత్రం కల్లా స్టార్ట్ చేసేసేయండి. ఫినిష్ చేసి మన వాళ్ళందరికీ చూపించి శభాష్ అనిపించుకోండి. ఓకేనా? Thank you so much. నమస్తే.